హలో హలో, ఈరోజే తిరునాల, మేమంతా గుడికి వెళ్తున్నాము. ఇక్కడ గ్రీన్ కలర్ శారీ కట్టుకునేది మా అత్త. వాళ్ళిద్దరూ మా చిన్నత్తోళ్ళు, అంటే మా అత్త వాళ్ళ చెల్లెళ్ళు. మా మామ నిన్నటి నుంచి మొత్తుకొని చెప్తున్నాడు, అందరూ తొందరగా రెడీ అయిపోండి, తెల్లారి అందరూ ఒకసారిగా కలిసి వెళ్ళి వచ్చేద్దాము, బాగుంటుంది, రష్ కూడా ఉండదని. గుళ్ళోకి మార్నింగ్ వెళ్ళి వచ్చేస్తే ఈవినింగ్ కావాలంటే తిరునాళ్ళకి మళ్ళీ వెళ్ళొచ్చు అన్నాడు. మా పెద్ద బావ కూడా ఇంటికి వచ్చేసినాడు. ఇక్కడ నేను మా హస్బెండ్ అని చిన్నోడు దేవాంశు స్కూటీలో వెళ్తున్నాము. పాప ఇంటి దగ్గరే పడుకుంది. పాపను చూసుకోవడానికి ఎవరో ఒకరు ఉండాలి కదా ఇంటి దగ్గర అని మా అక్క నేను ఉండాలి, మీరు వెళ్ళి రండి అని చెప్పింది. మా అత్త, మా మామ, మా చిన్నత్తోళ్ళు అంతా కారులో వస్తున్నారు. మా బాబాయ్ కారులో వస్తున్నారు. మా బాబాయ్ అంటే మా అత్త వాళ్ళ తమ్ముడు. మేము నిన్న కొండ ఎక్కేసి దిగి వచ్చిన తర్వాత ఆల్రెడీ గుడిలోకి వెళ్ళాము. మేము ఆల్రెడీ నిన్న వెళ్ళినాంలే మామ అని మా మామతో చెప్తే నిన్నటిది నిన్నటికి అవుతుంది, ఈరోజు ఈ రోజుకి అవుతుంది, పదండి అంటాడు. గుడి లోపల కూడా ఈరోజు ఎట్లనో ఫ్రీగానే ఉంది. ఇదే ఈవినింగ్ అయితే మ్యాక్సిమం 2 అవర్స్ అయినా పడుతుంది దర్శనానికి. అందుకే మా మామ తొందరగా మార్నింగే పిలుచుకొని వచ్చేసినాడు అందరినీ. ఇక్కడికి ఏవైనా తగాదాలు లాంటివి జరిగిన వాళ్ళు ఇక్కడికి వస్తే శ్రీ ఆంజనేయ స్వామి స్వయంగా తీర్పు చెప్తారని ఇక్కడ జనాలు నమ్ముతారు. దర్శనం అయిపోయిన తర్వాత అందరూ ప్రసాదాలు తీసుకొని ఇక్కడ కూర్చొని తింటున్నాం. మేము ఆల్రెడీ నిన్న కొండ ఎక్కేసాము. ఈరోజు మా చిన్నత్త వాళ్ళు, మా బాబాయి అండ్ మా పెద్ద బావ వీళ్ళు నలుగురు కొండ ఎక్కుతారు. నువ్వు కూడా రా చిన్ని, ఈరోజు మళ్ళీ ఎక్కుదాము అని మా చిన్నత్త మా హస్బెండ్ని మళ్ళీ పిలుస్తుంది. నేను రాలేను జ్యోతి, నాకు అసలే ఇప్పుడే కాలు నొస్తాను, నడిచేదానికి కూడా కావట్లేదు అన్నాడు మా హస్బెండ్ మా చిన్నత్తతో. ఇంకా మా పిల్లోళ్ళు ఇది ఎక్కి జారుతామంటే ఇక్కడికి తీసుకెళ్ళినాము. చిన్నోడు చూడండి ఎంత కష్టపడుతున్నాడో ఎక్కేకి పాపము. టెంకాయ చెట్లో నుంచి టెంకాయ కింద పడిపోతే నిద్రపోతాండే కుందేలు ఆకాశం కింద పడిపోతుంది అని అన్ని జంతువులకి చెప్పి అది ఎట్లా భయపడిందో అట్లా భయపడుతున్నాడు చిన్నోడు. కానీ మెయిన్గా ఇక్కడ ఫుల్ గాలి వస్తుంది, అందుకే ఈ సెటప్ అంతా ఊగిపోతుంది చెప్పాలంటే. 2 నిమిషాలు కూడా దాంట్లో ఆడకన్నానే దీంట్లో షిఫ్ట్ అయిపోయినాము. దీని పేరు అయితే నాకు తెలీదు, ఎప్పుడు కూడా నేను ఎక్కలేదు దీన్ని. మీరు కూడా రండి మామ మనం కలిసి ఎక్కుదామంటే ఓ మీరు పోండి అన్నాడు. కానీ నేనైతే గట్టిగా ఒకసారి జాయింట్ వీల్ ఎక్కిన. ఆ ఎక్స్పీరియన్స్ కూడా చాలా వరస్ట్ నాకైతే. అందుకే అప్పటి నుంచి ఇట్లాంటివన్నీ ఎక్కడం మానేసినాను. జాయింట్ వీల్ లాగా ఇదేం పైన తిరగదు కదా, కిందనే తిరుగుతుంది కదా, ఎక్కేద్దామని పోయినా ధైర్యంగా. ఒకసారి బెంగళూరులో ఉన్నప్పుడు తిరునాళ్ళలో ఎక్కినాము జాయింట్ వీల్లు, నేను మా హస్బెండ్. అప్పుడు చాలా అంటే చాలా భయపడిపోయినా. స్టాప్ అంకుల్ స్టాప్ అంకుల్ అన్నా పట్టించుకోలేదు ఎవరు. ఉయ్యాల్లో కూర్చొని స్పీడ్గా ఊగితేనే తిరిగి రిటర్న్ వచ్చేటప్పుడే ఫుల్ భయం అవుతుంది. అట్లాంటిది ఇది ఇంకెంత భయం ఉంటుందో ఊహించుకోండి. ఇది కూడా ఎక్కిండను, అసలే ఫ్యామిలీతో వచ్చినాం కదా, మళ్ళీ ఛాన్స్ రాదని ఎక్కేసినాను. ఎక్కేదేమో ఎక్కేసినా ఫస్ట్లో బాగానే ఉంది, కానీ ఫుల్ తిరిగే కొద్దీ గుండెలో ప్రాణాలు గుండెలోనే ఎగిరిపోతున్నట్లు అనిపించింది నాకైతే. మా అత్త మా ఆర్య ఒక పక్క కూర్చున్నారు, నేను చిన్నోడు ఒక పక్క కూర్చున్నాము. చిన్నోడు నేను ఒళ్ళో పెట్టుకునేసినాను. అసలే చిన్నోడు నాకంటే ధైర్యవంతుడు.
అది తిరుగుతా అంటే మధ్యలోనే నిలపమంటావా పిన్ని, నిలుపుతారంటున్నా పిన్ని, ఇంకా ఎప్పుడు నిలుపుతారని అడుగుతానే ఉన్నాడు పాపము. స్పీడ్ పెరిగే కొద్దీ బాడీలో నుంచి హెడ్ సపరేట్ అయిపోతుందేమో అనిపించేసింది. అందుకే గట్టిగా తల దించుకొని దేవాన్స్ మీద పడుకునేసిన, తల అట్లా ఉంచుకొని. తిరగతా తిరగతా ఉంటే మా అత్త కిందకి జారిపోతుందంట, అందుకే కాలుతో అట్లా సపోర్ట్గా పట్టుకునేసింది. మా హస్బెండ్ని ఒక నాలుగు క్లిప్పులు తీ, 10 10 సెకండ్లు ఉండేటివి అంటే 4.5 నిమిషము నిలపకుండా తీసేసినాడు వీడియో. ఒక పక్క పడే భయం పడతాన్నా కానీ నా ఫోన్ ఎత్తుకొని మళ్ళీ వీడియోస్ కానీ తీసుకుంటాను. ఇట్లనేనేమో ఎవరి పిచ్చి వాళ్ళదంటే.
అమ్మా. చేయగాని పైకి లేలా.
అది తిరిగేసిన తర్వాత మళ్ళీ తిరునాళ్ళలోకి వచ్చేసినాము. ఇక్కడికి వచ్చి కొన్ని స్వీట్లు ఏవో ఐటమ్స్ ఉన్నాయి తినడానికి, వాటిని తీసుకుంటున్నాము. వాటిని షాప్ అతను ప్యాక్ చేసిస్తా అంటే మా అత్త ఇది తిను అని నాకు ఒకటి ఇచ్చింది. దీని పేరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నాకు చిన్నప్పటి నుంచి తింటానా కానీ దాని పేరు అయితే నాకు తెలీదు. పక్కనే బొమ్మల షాప్లో పిల్లలకు బొమ్మలు తీసిద్దామని ఆ షాప్ దగ్గరికి పోయినాము. పెద్దోనికి ఒక కారు బొమ్మ, చిన్నోనికి ఒక జేసీబీ అండ్ మా పాపకు ఒక కుక్కపిల్ల తీసుకున్నాము. ఆ మూడింటికి కలిపి 350 రూపాయలు అయింది. ఇక్కడ మా అత్త రెండు మూగట్లు తీసుకుంటాంది. వరలక్ష్మి పండక్కి దీపాలు దాంట్లోనే పెడతారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ నల్లగా గూటంలాగా వచ్చినటివి బొడ్రొట్లు పోసుకునేటువంట కావాలా అని అడిగింది. మాకు వద్దులే, మేము చేసేది లేదు ఏం లేదు, మాకు వద్దులే అత్త అని చెప్పినాను. ఇది ఆ గుడి పక్కన ఉండే చిన్న కోనేరు. అవి తీసుకునేసిన తర్వాత ఈ పూలు దాలమంద్రాలకి ఎలాడదీస్తారు కదా, అవి తీసుకుందామని ఇట్లా వచ్చినాము. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంటి దగ్గర వేసినటివి మా పెద్ద బావ తిరునాళ్ళలో ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు తెచ్చినాడంట. ఒక్కొక్క జత అంటే ఒక్కో దాలమందరానికి 350 రూపీస్ అంట పూలు. తీసుకొని బేరాలు ఆడుతా అంటే మా అత్త వాళ్ళ ఊర్లో వాళ్ళంట వచ్చి పలకరిస్తున్నారు.
ఈ పూలమాలల్ని 650 ఇచ్చి 2 పేర్లుగా తీసుకున్నాము. మేము వాటిని కొనుక్కొని వస్తా అంటే మా హస్బెండ్ ఇక్కడ పిల్లల కోసం ఏవో బొమ్మల కోసం డీలింగ్ చేస్తున్నాడు. ఇక్కడ వాళ్ళకి అవి కొనిస్తా, నీకు కూడా ఏమన్నా కావాలంటే ఎత్తుకో అన్నాడు. నాలుగు బయలుదేరే ముందే ఇంటి దగ్గర మా మామ నాకు ఒక 500, మా అవ్వ ఒక 200 ఇచ్చినారు. చిన్నప్పుడు ఏవేవో బొమ్మలు కొనుక్కోవాలని ఆశ ఉన్నా కొనిచ్చే వాళ్ళు తక్కువ. ఇప్పుడు మన దగ్గర డబ్బులుండి కొనిచ్చే వాళ్ళు ఉన్నా మనకు కొనుక్కోవాలనే ఆశ తక్కువ. ఏమో మళ్ళీ అప్పుడు ఉన్నంత ఇంట్రెస్ట్ ఇప్పుడు ఉండదు వస్తువులపైన, బొమ్మలపైన, వేటిపైన ఉండదు పెద్ద అయిన తర్వాత కదా. నేను గట్టిగా 50 రూపాయలు ఇచ్చి ఆ కుండలు కుండలు ఉండే కీ చైన్ ఒకటి తీసుకున్నాను. ఇక్కడ ఈ స్టీల్ ఐటమ్స్ 100కి 4 వస్తాయంట. 4 ఐటమ్స్ ఏవైనా ఏవి తీసుకున్నా 4 అంట. ఈ చిన్నవి తీసుకున్నా అవి కూడా 4 అంట. వీటినైతే ఈ బుడిగిల్ని నేను తీసుకుందాం అనుకున్నా, కానీ తీసుకోలేదు. ఈవినింగ్ వచ్చి ఈవినింగ్ తిరునాళ్ళలో మా హస్బెండ్తో పాటు వచ్చి తీసుకుందాం అనుకున్నాను. కానీ మేము ఈవినింగ్ తిరునాళ్ళకి వెళ్లకుండా ఆ రోజే బయలుదేరి బెంగళూరుకి రిటర్న్ అయిపోయినాము. తిరిగి ఇంటికి వెళ్తా అంటే దారిలో ఇంకో దేవరద్ది కనపడింది. మార్నింగ్ మాతో పాటు వచ్చిన మా చిన్నత్తోళ్ళు, మా పెద్ద బావ అండ్ మా బాబాయ్ కొండ ఎక్కడానికి వెళ్ళిపోయినారు. వాళ్ళు మళ్ళీ దిగి ఎప్పుడొస్తారో ఏమో తెలియదు. మేము షాపింగ్ అంతా ఫినిష్ చేసుకొని తిరిగి రిటర్న్ వెళ్ళిపోతున్నాం ఇంటికి. నిన్న కూడా సేమ్ ఇదే దారిలో వెళ్ళినాము. అక్కడ కోళ్ళఫారం పక్కన ఒక నెల్లి చెట్టు ఉంది, కానీ నిన్న అది గమనించుకోలేదు. సరేలే రేపు మళ్ళీ ఇట్లనే పోతాం కదా, కొన్ని కాయలు పీక్కొని పోదాం అనుకున్నాము. నాకు చిన్నవానికి ఇట్లా పుల్ల పుల్లగుండే కాయలు అంటే ఫుల్ పిచ్చి. నిన్న కొండెక్కి రిటర్న్ వచ్చేటప్పుడే హరి అన్న జై బావ ఇక్కడ బండి ఆపి కాయలు వీక్కున్నారంట. మేము వాళ్ళకంటే ముందు బండిలో వెళ్తున్నాము. వదినమ్మ వీడియో తీసుకుందు ఆపు అని పిలిచినారంట, కానీ నాకు వినపడలేదు. అట్లే ఇంటికి వెళ్ళిపోయినాము. ఎట్లో రేపు మళ్ళీ వస్తాం కదా, అదే పనిగా అయినా తీసుకుందాంలే అనుకున్నాను. ఇంకా ఇక్కడ మా హస్బెండ్ దండం పెట్టు వీడియో తీస్తాను అన్నాడు, లేకంటే వీడియో నేను తీయను నీకు అన్నాడు. నిన్న జైబావ హరి అన్న కాయలు కోసుకుంటామని కోళ్ళ ఫారం ఓనర్ని అడిగితే నిచ్చెన కూడా ఇచ్చి పెట్టినాడంట, ఎక్కి కాళ్ళంటే పీక్కోండి ఎన్ని కాళ్ళు అన్నీ అని. పక్కన మా చిన్నోడు అత్త మా కోసం వెయిట్ చేస్తున్నారు, వీడియో ముగించుకొని ఎప్పుడొస్తారో ఇంటికి వెళ్ళి మళ్ళీ వంటలు చేయాలా ఇది చేయాలా ఎన్ని పనులు ఉన్నాయని మా అత్త ఒకటే టెన్షను. చిన్నప్పుడు ఈ చిన్న నెల్లికాయ కోసం చాలాసార్లు దొంగతనం కూడా చేసినాను. పెళ్ళైన తర్వాత ఒకసారి మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు ఎవరో ఇంటి పక్కన ఇలాంటి చెట్టు కనపడుతుందని వాళ్ళని అడిగి మరీ 1 కేజీ కాయలు పీక్కొచ్చినాడు. మరీ 10 20 తింటాం కానీ కేజీ కాయలు ఏం తింటామని జామ్ చేద్దామని ట్రై చేసినాను. చక్కెర వేసి జామ్ చేస్తా అంటే అది అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఆ జామ్ ట్రై చేసిన బోకే పడేసేసిన, ఇంకేం చేయలేక. ఆల్రెడీ నిన్న వచ్చేటప్పుడే మా అన్న అండ్ బావ ఒక కవర్ కాయలు తెచ్చినారు, అందుకే ఈరోజు మళ్ళీ చెట్టు ఎక్కి పీకే ప్రయత్నం చేయలేదు. కింద పడిండే కాయలే 2 పిడికిల్లోకి ఏరుకున్నాము. ఈరోజు గుళ్ళో దేవునికి కానికి వేసేకి చిన్న దగ్గర ఉండే చిల్లర అందరూ పీక్కునేసినారు, అందుకే చాలా మూడీగా ఉన్నాడు. చిల్లర తీసుకున్న వాళ్ళు నోట్లు ఇస్తే నోట్లు వద్దంట, చిల్లరే కావాలంట.
ఈ ఏజ్లో అమాయకం అలాంటిది, ఏం చేస్తాం ఇంకా. ఎవరన్నా 500 రూపీస్ నోట్ ఇచ్చినా నాకు బ్లూ కలర్ నోటే కావాలంటాడు. బ్లూ కలర్ నోట్ అంటే ఎంతో తెలుసు కదా. ఈ వీడియో డీటెయిల్గా అర్థం కావాలంటే నిన్న కొండెక్కిన వీడియో కూడా చూడండి, ఆల్రెడీ పోస్ట్ చేసినాను. Okay, bye bye.